Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. చిన్న పని పడింది భార్గవ్, అందుకే నీ దగ్గరకు రాలేకపోయాను, సారీ. ఇకపైన నువ్వు నేను మనిద్దరం కూడా ఒకే చోట ఉండే విధంగా నేను ప్లాన్ చేశాను. ప్రతిరోజు కూడా నీ దగ్గరకు నేను వస్తాను, అలానే నిన్ను ఇదిగో ఇలా అని నా గుండెల మీద పడుకోబెట్టుకుంటాను అని తన గుండెల మీద పడుకొని ఉన్న భార్గవ్కి చెప్పాడు విక్రమార్క. నిజంగానా? నిజంగానే నువ్వు నా దగ్గరకు వస్తావా అన్నట్లుగా ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి విక్రమార్క వైపు చూశాడు భార్గవ్. అవును, మనం హైదరాబాద్ వెళ్ళిపోతున్నాం కదా, ఇకపైన ఇక్కడ ఈ ఇంటిలో ఉండటం లేదు, అప్పుడు నువ్వు నాతో పాటే నా దగ్గరే ఉండొచ్చు అని విక్రమార్క చెప్తుంటే అప్పటి వరకు విక్రమార్క మీదే పడుకొని ఉన్న భార్గవ్ హైదరాబాద్ పేరు విన్న మరుక్షణం విక్రమార్క నుండి దూరం జరిగాడు. ఏమైంది భార్గవ్, ఏమైంది దూరం జరుగుతున్నావు అని భార్గవ్ని దగ్గరకు తీసుకుంటుంటే నేను రాను హైదరాబాద్ అన్నట్లుగా తల అడ్డంగా ఊపాడు. ఏమైంది భార్గవ్, ఎందుకు హైదరాబాద్ రాను అంటున్నావు, ఎనీ ప్రాబ్లం అని విక్రమార్క భార్గవ్ని దగ్గరకు తీసుకుంటూ అడిగాడు. భార్గవ్ విక్రమార్కకు ఏమీ సమాధానం చెప్పకుండా బెడ్ దిగి పరిగెత్తుకుంటూ కిచెన్లో ఉన్న హిరణ్య దగ్గరకు వెళ్ళాడు. ఏమైంది ఈ భార్గవ్కి? హైదరాబాదు అని నేను చెప్పిన మరుక్షణం రాను అని చెప్తున్నాడు, హైదరాబాద్లో ఏమైనా జరిగిందా అని మనసులోనే అనుకుంటూ భార్గవ్ వెనకే కిచెన్ వరకు వచ్చాడు విక్రమార్క. ఏమైంది నాన్న అని తన కాళ్ళని భయంగా చుట్టుకున్న భార్గవ్ని మోకాళ్ళ మీద కూర్చున్న హిరణ్య దగ్గరకు తీసుకుంటూ అడిగింది. భార్గవ్, విక్రమార్క తనని హైదరాబాదు తీసుకుని వెళ్తాడు, నేను అక్కడికి వెళ్ళను, నీ దగ్గరే ఉంటాను అని తనకు వచ్చి రాని సైగల మాటల ద్వారా చెప్తున్నాడు. కానీ హిరణ్యకి ఆ మాటలు క్లారిటీగా అర్థం కావటం లేదు. విక్రమార్కని చూపిస్తూ చెప్పటంతో ఖచ్చితంగా విక్రమార్కనే భార్గవ్తో ఏదో అని ఉంటాడు, అందుకే ఇలా మాట్లాడుతున్నాడు అని అనుకొని అప్పుడే వెనకే వచ్చిన విక్రమార్కని చూసి, ఏమైంది విక్రమార్క, భార్గవ్ ఇలా నిన్ను చూపించి భయపడుతూ చెప్తున్నాడు, ఏంటి విషయం అని విక్రమార్కను అడిగింది హిరణ్య. అది మనం హైదరాబాద్ వెళ్తున్నాం అని వాడికి చెప్పాను, అప్పుడే భయపడి ఇదిగో ఇలా నీ దగ్గరకు వచ్చేశాడు, ఎందుకురా ఏంటి ఎందుకు భయపడుతున్నావు అని నేను అడుగుతుంటే సమాధానం చెప్పటం లేదు అని భార్గవ్ వైపు చూస్తూనే చెప్పాడు విక్రమార్క. అవునా, సరే నేను వాడికి అర్థమయ్యే విధంగా చెప్తానులే విక్రమార్క, నువ్వేమీ టెన్షన్ పడద్దు అని చెప్పి హైదరాబాద్ వెళ్ళటం నీకు ఇష్టం లేదా అని బాబు ఫేస్ని తన రెండు చేతుల్లోనికి తీసుకుని ఆప్యాయంగా అడిగింది హిరణ్య. లేదు అన్నట్లుగా తల అడ్డంగా ఊపాడు.
సరే సరే, నీ ఇష్ట ప్రకారమే చేద్దాం, హైదరాబాద్ వెళ్ళొద్దు. కానీ అమ్మ కూడా ఇప్పుడు హైదరాబాద్ వెళ్తుంది, మరి నువ్వొక్కడివి ఇక్కడ ఎలా ఉంటావు? అమ్మతో పాటు నువ్వు కూడా హైదరాబాద్ వస్తావా రావా? అమ్మకేమో నువ్వంటే చాలా అంటే చాలా ఇష్టం అని రెండు చేతులు చాపి మరీ చూపించి, నిన్ను వదిలిపెట్టి అమ్మ అస్సలు ఉండలేదు, కానీ హైదరాబాద్ వెళ్ళాలి తప్పదు. అమ్మ కోసమైనా నువ్వు హైదరాబాద్ రావచ్చు కదా, అమ్మ నిన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళదు, నీతోనే ఉంటుంది అని భార్గవ్ చిన్ని గడ్డం పట్టుకుని రిక్వెస్ట్ చేస్తూ అడిగింది. రాను అని గట్టిగా చెప్పాలి అనుకున్నవాడు కూడా తన తల్లి అలా అడగటంతో ఆ మాట చెప్పలేకపోయాడు. సరే వస్తాను అని తన తల్లిని గట్టిగా హత్తుకొని చెప్పాడు భార్గవ్. విక్రమార్కకి వాళ్ళిద్దరినీ చూస్తుంటే చాలా ఆశ్చర్యంగా అనిపించింది. తను హైదరాబాద్ వెళ్తున్నాం అని ఒక్క మాట చెప్పిన వెంటనే కనీసం ఏంటి ఎందుకు అని అడగకుండానే భయపడిపోయిన భార్గవ్ ఇప్పుడు హిరణ్య అమ్మ కోసం అని ఒక్క మాట అనగానే ఓకే అని ఒప్పేసుకున్నాడు. నిజంగా తల్లి కొడుకులు వీళ్ళిద్దరే. కంటేనే అమ్మ అని అనరు, పెంచినా కూడా తల్లి తల్లే. ఆ తల్లికి ఆ ప్రేమ ఎక్కడికి పోదు. ఆ కృష్ణుడికి యశోద ఎలాగో ఈ భార్గవ్కి హిరణ్య కూడా అలానే అని మనసులో ఫీల్ అయ్యాడు. వీళ్ళిద్దరిని ఇప్పుడు నేను హైదరాబాద్ తీసుకుని వెళ్ళటం కరెక్టేనా, నేను ఏదైనా తప్పు చేస్తున్నానా అన్న ఫీలింగ్ అతడి మనసులో కలిగింది. హిరణ్య పైకి లేచి నిలబడి భార్గవ్ చేతిని పట్టుకొని, విక్రమార్క ఇక ఎటువంటి ప్రాబ్లం లేదు, భార్గవ్ మనతో పాటుగా హైదరాబాద్ వస్తాడు. నువ్వు ఎప్పుడు హైదరాబాద్ వెళ్ళాలి అని ఫిక్స్ అయ్యావో అప్పుడే మనందరం కలిసి హైదరాబాద్ వెళ్దాం అని చెప్పింది. ఓకే అని హిరణ్య ముందు చెప్పి అక్కడ ఉండకుండా బయటకు వెళ్ళి పిట్టగోడ దగ్గర నిలబడి ఆలోచనలో పడిపోయాడు విక్రమార్క. అక్కడే సోఫాలో పడుకొని అదంతా చూస్తూ ఉన్న చారి ఆలోచనలో పడ్డాడు. ఈ మేడం నిజంగానే మా సార్తో హైదరాబాద్ వస్తాను అంటుందా? భార్గవ్ కూడా నేను హైదరాబాద్ రాను అని అంటుంటే అదే ఛాన్సుగా తీసుకొని ఖచ్చితంగా నేను హైదరాబాద్ రాను, నాకు రావటం ఇష్టం లేదు అని మా సార్కి ముఖం మీదే చెప్పేయొచ్చు. కానీ మేడం అలా చెయ్యలేదు. అంటే మా సార్ మీద ఈ మేడంకి ప్రేమ కలిగిందా? ఆ ప్రేమతోనే భార్గవ్ని ఒప్పించి హైదరాబాద్ రావాలి అనుకుంటుందా అని తన మనసులో అనేక రకాల క్వశ్చన్స్. హిరణ్య మనస్ఫూర్తిగానే హైదరాబాద్ వస్తుందా రాదా అని అనుకున్నాడు చారి. సిరి మైండ్ అంతా కూడా కౌటిల్య మీదే ఉంది. తన ఆలోచనలు అన్నీ కూడా కౌటిల్య చుట్టే తిరుగుతున్నాయి. ఒక ప్రాబ్లం తీరిపోయేసరికి ఇంకొక కొత్త ప్రాబ్లం వచ్చి నా చుట్టూ చుట్టుకుంటున్నట్లుగా ఉంది. ఏంటో నా ప్రేమకు ఇన్ని గండాలరా బాబోయ్ ఇప్పుడు కౌటిల్య సార్కి మేడం రేపు పెళ్లి చూపులు అరేంజ్ చేస్తున్నారు అని తెలిసింది. నా ప్రేమ విషయం సార్కి చెప్పాలి అనుకుంటే చెప్పే టైం కూడా లేదే, ఎలా చెప్పాలి? ఆఫీస్లో చెప్పాలి అనుకుంటే సార్కి ఫోన్ వచ్చింది, కుదరలేదు. ఆ తర్వాత ఆఫీస్ వర్కింగ్ టైం అయిపోయిన తర్వాత అయినా సార్ దగ్గరకు వెళ్ళి ప్రేమ విషయం చెప్పాలి అనుకున్నాను. కానీ సార్ అందరికంటే ముందుగానే ఈరోజు ఇంటికి వెళ్ళిపోయారు. అప్పుడు నాకు చెప్పటం కుదరలేదు. ఇప్పుడు ఎలా? రేపు సార్ ఆఫీసుకి కూడా రారు. నేను సార్కి నా ప్రేమ విషయం చెప్పాలి అనుకుంటే ఎలా నా ప్రేమ విషయం సార్కి తెలియజేయాలి? ఒకవేళ అక్కడికి వెళ్ళిన తర్వాత సార్ ఆ పెళ్ళికి ఓకే చెప్పేస్తే అని ఒక్క క్షణం ఆలోచించినా ఆ ఆలోచన కూడా తనకు నచ్చలేదు. అంతకు మించి తన మనసులో భయం వేసింది. ఏదైతే అది అయిపోయింది, ఫోన్ చేసేసి నా మనసులో ఉన్న ప్రేమ విషయం చెప్పేస్తాను అని కౌటిల్యకు సిరి ఫోన్ చేసింది. కానీ ఆ టైం సిరికి బాగా బ్యాడ్ టైం. అందుకే కరెక్ట్గా అప్పుడే కౌటిల్య తన తండ్రిని తీసుకుని మిద్దె మీదకు వెళ్ళిపోయాడు పెళ్లి చూపుల గురించి మాట్లాడటానికి. ఫోన్ రూమ్లోనే ఉండటంతో మోగి మోగి ఆగిపోయింది తప్ప కౌటిల్య లిఫ్ట్ చేయలేదు. అబ్బా సారేంటి ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు అని అనుకుని మరొక రెండుసార్లు ఫోన్ చేసినా కూడా ఫోన్ లిఫ్ట్ చేయకపోవటంతో ఏం చెయ్యాలో తెలియక అటూ ఇటూ తిరుగుతూ జుట్టు పీక్కుంటుంది. ఎలా ఎలా ఈ పెళ్లి చూపులని నేను ఆపేయాలి? కౌటిల్య సార్కి నా మనసులో ఉన్న ప్రేమను ఎలా చెప్పాలి అని ఆలోచిస్తూనే ఆ రాత్రిని గడిపేసింది. పాపం శివరాత్రి చేయవలసిన జాగారాన్ని ఆ రాత్రి చేసేసింది సిరి. తెల్లవారుజామున ఎప్పుడో నిద్రలోనికి జారుకున్న సిరి కరెక్ట్గా ఏడు గంటల టైంలో నిద్రలేచి, అప్పుడే టైం ఏడైపోయిందా, నేను త్వరగా కౌటిల్య సార్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ పెళ్లి చూపులకు వెళ్ళకముందే సార్కి నా ప్రేమ విషయం చెప్పాలి, లేదంటే మేడంకైనా నా ప్రేమను అర్థమయ్యే విధంగా చెప్పి ఈ పెళ్లి చూపులని ఆపేయాలి, కౌటిల్య సార్ని ఎలాగైనా సరే నేను దక్కించుకోవాలి అని అనుకుని ఆఫీస్కి వెళ్ళటానికి అన్నట్లుగానే రెడీ అయిపోయింది. ఆ రోజు శనివారం అన్న విషయాన్ని పాపం సిరి మర్చిపోయింది తను ఉన్న టెన్షన్లో. ఆ పెళ్లి చూపులను ఎలా ఆపేయాలి అని ఆలోచిస్తూ ఉన్న కౌటిల్య తన ఫోన్ని కూడా చూడలేదు. ఫోన్ని చూసి ఉంటే తనకు సిరి ఫోన్ చేసిన విషయం తెలిసేది, అలానే సిరి ప్రేమ విషయం కూడా కౌటిల్యకు తెలిసేది. కానీ రెండూ మిస్ అయిపోయాయి. అలానే పెళ్లి చూపుల గురించి ఆలోచిస్తూ ఇక్కడ సిరి ఎలా అయితే జాగారం చేసిందో కౌటిల్య కూడా నైట్ అంతా నిద్రపోకుండా జాగారం చేశాడు. వైభవ్ వనిత ఇద్దరు మాత్రం కౌటిల్యకి సిరి ఇద్దరికి పెళ్లి చెయ్యాలి అని అనుకుని హ్యాపీగా నిద్రపోయాడు.
కౌటిల్య పెళ్లికి ఒప్పుకుంటాడా లేదా అన్న ఆలోచన వాళ్ళ మనసులో లేదు. ఎందుకంటే ఖచ్చితంగా కౌటిల్య ఆ పెళ్లి చేసుకుని తీరతాడు అని వాళ్ళు ఫీల్ అయిపోయారు. ఉదయాన్నే నిద్రలేచిన వనిత పెళ్లి చూపులకు వెళ్ళాలి అని ఇల్లంతా హడావుడి చేస్తూనే ఉంది. పనిపాలతో అవి తెప్పించాలి, ఇవి తెప్పించాలి, పెళ్లి చూపులకు వెళ్ళేటప్పుడు ఒట్టి చేతులతో ఎలా వెళ్తాం అంటూ వైభవ్కు చెప్తూ ఉంది. వైభవ్ నవ్వుతూ, హబ్బా ఏంటి వనిత నీ హడావుడి, ఇవి జస్ట్ పెళ్లి చూపులు మాత్రమే, ఎందుకు నువ్వు పెళ్లి జరుగుతున్నట్లుగా అంత తొందరపడుతూ హడావుడి చేస్తున్నావు అని అన్నారు. అబ్బా మీకేమీ తెలియదులేండి, ఊరుకోండి అని అంటూ పెళ్లి చూపులకు వెళ్ళేటప్పుడు తీసుకుని వెళ్ళవలసిన పండ్లు, చీర, సారా లాంటి చిన్న చిన్నవి ఆమె అన్నీ కూడా సిద్ధం చేసి పెట్టుకుంది. ఆ తర్వాత కౌటిల్య దగ్గరకు వెళ్ళి అతడిని నిద్రలేపి, మనం ఇప్పుడు పెళ్లి చూపులకు వెళ్తున్నాం, నువ్వు ఎంత త్వరగా రెడీ అయితే అంత త్వరగా కిందకి రా అని ఆర్డర్ వేసి వెళ్ళిపోయింది వనిత. అమ్మా అని కౌటిల్య దీనంగా పిలుస్తున్నా కూడా వనిత పట్టించుకోకుండా ఆ రూమ్లో నుంచి బయటకు వచ్చేసింది. ఇప్పుడు కౌటిల్య పిలుపుని విని అక్కడే ఆగిపోతే పెళ్లి చూపులను క్యాన్సిల్ చేసేయాల్సి వస్తుంది, పెళ్లి కూడా వాయిదా వేయాల్సి వస్తుంది. అందుకే ఆమె వినిపించుకోలేదు. ఏంటో నాకు ఈ పెళ్లి బాధ అని అనుకుంటూ చేసేది ఏమీ లేక నార్మల్గా రెడీ అయ్యి కిందకు వచ్చాడు. ఏంట్రా మనం పెళ్లి చూపులకు వెళ్తుంటే కనీసం కొత్త డ్రెస్ కూడా వెళ్ళ వేసుకోలేదు, రోజు ఆఫీస్కి ఎలా వెళ్తావో అలానే రెడీ అయ్యి వచ్చావేంటి అని వైభవ్ కౌటిల్యని అడిగాడు. నాన్న, ఇష్టం లేని పెళ్లి చూపులకి ఈ మాత్రమైనా రెడీ అయ్యి మీతో పాటు వస్తాను అని చెప్తున్నాను, సంతోషించండి, రాను అను మొండిగా రూమ్లో కూర్చోలేదు కదా అని తన తండ్రికి మాత్రమే వినపడే విధంగా అన్నాడు కౌటిల్య. వనిత మాత్రం, నా కొడుకు ఎలా ఉన్నా అందగాడే, కొత్త డ్రెస్ వేసుకోవాల్సిన అవసరం లేదు అని మనసులోనే మురిసిపోయింది. కానీ ఆ విషయం మాత్రం కౌటిల్యతో చెప్పలేదు. కోపంగా కౌటిల్యని ఒక్క చూపు చూసింది. అబ్బా, ఈ అమ్మ చూపులతోనే చంపేస్తుందిరా బాబోయ్ అని మనసులో అనుకొని అమ్మా అని పిలిచాడు. నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఈ పెళ్లి మాత్రం ఆగదురా, నేను నీకు పెళ్లి చెయ్యాలి అని ఫిక్స్ అయిపోయాను, కాబట్టి నువ్వు చేసుకోవాల్సిందే అని కరాఖండిగా తేల్చి చెప్పేసి పద వెళ్దాం, అక్కడ వాళ్ళు మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు అని చెప్పింది. ఇక చేసేది ఏమీ లేక కారుని నేల మీద కొట్టుకుంటూ చిన్న పిల్లాడిలా స్కూల్కి నేను రాను అంటే తల్లిదండ్రులు ఎలా అయితే బలవంతంగా స్కూల్కి తీసుకుని వెళ్తుంటే గింజుకుంటాడో అలానే తనలో తానే గింజుకుంటూ కష్టంగా వచ్చి కారులో కూర్చున్నాడు. వైభవ్ డ్రైవర్ సీట్ పక్కన ప్యాసింజర్ సీట్లో కూర్చుంటే వనిత, కౌటిల్య ఇద్దరూ కూడా వెనక ఉన్న సీట్లో సెటిల్ అయిపోయారు. డ్రైవర్, నీకు అడ్రస్ చెప్పాను కదా, ఆ అడ్రస్ నీకు బాగానే గుర్తుంది కదా, డైరెక్ట్గా కార్ని అక్కడికే పోనివ్వు అని వనిత చెప్పటంతో ఓకే మేడం అని చెప్పి డ్రైవర్ కార్ స్టార్ట్ చేశాడు.
అమ్మా, ఇప్పుడు నాకు ఈ పెళ్ళి అవసరమా? కొంచెం టైం ఇవ్వమ్మా. మరీ టైం కూడా ఇవ్వకుండా ఇంత హడావుడిగా నాకు పెళ్లి చేయటం అవసరమా? ఏదో నాకు వంద ఏళ్ళు నిండిపోయినట్లుగా ఇలా తొందరపడతావేంటి? నువ్వు చెప్పిన నువ్వు చూసిన అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటానమ్మా, ప్లీజ్ అమ్మా, కొంచెం టైం ఇవ్వమ్మా, ప్లీజ్ ప్లీజ్ అని కౌటిల్య తన ఇంటి నుంచి పెళ్లి చూపులకి వస్తున్న ఆ ఇంటి వరకు కూడా తన తల్లిని ఆపకుండా రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నాడు. కానీ వనిత మాత్రం నోరు తెరిచి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అబ్బా, ఈ అమ్మలు ఉన్నారే, ఇంత మొండిగా ఎలా ఉంటారా బాబోయ్, అస్సలు మాటే వినటం లేదు అని మనసులో అనుకుంటూ కారు ఆగటంతో చేసేది ఏమీ లేక తన తల్లి తండ్రి ఇద్దరూ దిగటంతో తను కూడా తనని తానే తిట్టుకుంటూ కారు దిగాడు కౌటిల్య. వాళ్ళు వచ్చింది ఎక్కడికి ఎవరింటికి అనేది కూడా కౌటిల్య అస్సలు చూడలేదు. తలదించుకుని అసహనంగా ఉన్నాడు. తనకు ఆ పెళ్లి చూపులే ఇష్టం లేనప్పుడు ఎవరింటికి వస్తే ఏంటి అన్నట్లుగానే ఫీల్ అయ్యాడు. వనిత వైభవ్ ముందు వెళ్తుంటే కౌటిల్య వాళ్ళ వెనక వస్తున్నాడు. కరెక్ట్గా వాళ్ళు ఇంటి గుమ్మం లోపలికి అడుగు పెడుతున్నప్పుడే సిరి ఆ గుమ్మం దగ్గరకు వచ్చింది. అలా వాళ్ళని చూసి ఆగిపోయింది. వాళ్ళని అక్కడ చూసిన సిరి ఆశ్చర్యంతో, మేడం మీరేంటి ఇక్కడ, అది కూడా ఇంత ఉదయాన్నే వచ్చారు అని అడిగింది. అప్పటి వరకు తలదించుకుని తన తల్లిదండ్రులు వెనకే వస్తున్న కౌటిల్య సిరి వాయిస్ వినిపించటంతో సిరి మాటలు వినపడుతున్నాయేంటి, పెళ్లి చూపులకి కదా వెళ్తుంది అని అనుకుంటూ తల ఎత్తి చూశాడు. అప్పుడు తనకు అర్థమయ్యింది సిరి వాళ్ళ ఇంటికి వాళ్ళు వచ్చారు అని. అయినా పెళ్లి చూపులకి అని చెప్పి అమ్మ నన్ను సిరి వాళ్ళ ఇంటికి తీసుకొని వచ్చిందేంటి అంటే కొంపతీసి సిరితో నా పెళ్లి చూపులా? లేదు లేదులే, సిరి ఏమో నార్మల్గానే ఉంది కాబట్టి సిరితో కాదు, అంటే ఇప్పుడు సిరిని కూడా మాతో పాటు పెళ్లి చూపులకు తీసుకుని వెళ్ళాలి అని అమ్మ మనసులో అనుకుంటుందేమోలే. ఈ అమ్మ సిరికి బాగానే ఎడిక్ట్ అయిపోయింది, ఎంతైనా ఇద్దరు జిగిరి దోస్తులు అయిపోయారు కదా అని మనసులో అనుకుంటూ అది అలవాటైన ఇల్లే కావటంతో నార్మల్గా ఇంటి లోపలికి వచ్చి కూర్చున్నాడు తన తల్లిదండ్రులతో పాటుగా. అది సిరి, నీతో చిన్న పని పడింది, అందుకే ఇక్కడికి వచ్చాం అని వనిత చెప్పింది. అవునా మేడం, సరే రండి కూర్చోండి అని వాళ్ళని కూర్చోమని ఇంటిలో ఉన్న సోఫాలని చూపించింది. కిచెన్లో ఉన్న యశోద, రూమ్లో ఉన్న గిరిధర్ ఇద్దరూ కూడా బయటల మాటలు వినిపిస్తున్నాయి, ఎవరు వచ్చారు అని అనుకుంటూ హాల్లోకి వచ్చి చూశారు.
అక్కడ ఉన్న వైభవ్, వనిత, కౌటిల్య ముగ్గురిని చూసి ఆశ్చర్యపోయారు. ఇంత ఉదయాన్నే వీళ్ళు తమ ఇంటికి ఎందుకు వచ్చారు, వాళ్ళతో ఏం పని అని అర్థం కాక వాళ్ళ వైపే చూస్తూ ఉన్నారు. వనిత పైకి లేచి బాగున్నారా అండి అని యశోద, గిరిధర్ ఇద్దరిని అడిగింది. మేము బాగున్నాం, మీరు బాగున్నారా అని వాళ్ళు ఎందుకు వచ్చారో అర్థం కాక అదే ఫేస్ ఎక్స్ప్రెషన్ పెట్టి వాళ్ళని అడిగారు. మేము బాగున్నాం, మీతో చిన్న పని పడింది, అందుకే ఇక్కడి వరకు వచ్చాం. మేము ఇక్కడికి వస్తున్నట్లుగా సిరికి కూడా చెప్పలేదు, అందుకే తను ఎక్కడికో బయటకు వెళ్తున్నట్లుగా ఉంది. సిరి, ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నా అని అడిగింది వనిత. అది మేడం, నాకు బయట చిన్న పని ఉంటే వెళ్తున్నాను అంతే, ఇప్పుడు అంత అర్జెంట్ ఏం కాదులే మేడం పని అని అన్నది. కౌటిల్య దగ్గరికే తను వస్తుంది తన ప్రేమ విషయం అని చెప్పటానికి అని మాత్రం అప్పుడు వాళ్ళతో చెప్పలేకపోయింది. తను వెళ్ళాలి అనుకున్న వాళ్ళే తనకు ఎదురు వచ్చారు అని. నాతో మీకు ఏదో పని ఉంది అన్నారు, ఇంతకీ ఏంటండి ఆ పని అని గిరిధర్ వాళ్ళని అడిగాడు. వైభవ్ నవ్వుతూ, ముందు మీరు కూడా కూర్చోండి, ఆ తర్వాత నిదానంగా మాట్లాడుకుందాం అని అనటంతో యశోద, గిరిధర్ ఇద్దరూ కూడా కూర్చోవటంతో వాళ్ళ వెనకగా సిరి నిలబడింది. ఇదిగోండి, ఇతడు మా అబ్బాయి కౌటిల్య. మీకు ఆల్రెడీ కౌటిల్య పరిచయం ఉండే ఉంటుంది కదా, సిరి వర్క్ చేస్తున్న కంపెనీ సీఈఓ. మేమందరం కూడా మీకు తెలుసు, కానీ పరిచయం చేసుకోవాలి కాబట్టి చేసుకుంటున్నాం. ఇక మేము వచ్చిన విషయం ఏమిటి అంటే, మా అబ్బాయికి మీ అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తారేమో అని మిమ్మల్ని అడగటానికి మీ ఇంటి వరకు వచ్చాం అని అన్నారు వైభవ్. ఆ మాట విన్న యశోద, గిరిధర్ ఇద్దరూ కూడా ఫస్ట్ ఆశ్చర్యపోయారు. మీరేం మాట్లాడుతున్నారో మాకు అర్థం కావటం లేదు అని అయోమయంగా అడిగారు. వాళ్ళంత గొప్ప వాళ్ళు వాళ్ళింటికి పెళ్లి చూపులకి రావటం ఏంటా అని మనసులో అనుకుంటూ, కౌటిల్యకు సిరికి మేము పెళ్లి చెయ్యాలి అని అనుకుంటున్నాం, ముందే మీకు ఈ విషయం చెప్పి పెళ్లి చూపులకి రావాలి అని అనుకున్నాం, కానీ ఒక చిన్న ప్రాబ్లం ఉండటంతో మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వకుండా మిమ్మల్ని అడగకుండానే సడన్గా ఇలా మీ ఇంటికి పెళ్లి చూపులకి రావాల్సి వచ్చింది. ఖచ్చితంగా మా అబ్బాయిని మీరు ఒప్పుకుంటారు అని మాకు గట్టి నమ్మకంగా ఉంది, అందుకే మీకు చెప్పకుండానే వచ్చేసాం, క్షమించండి ఈ ఒక్క విషయంలో అని వనిత అన్నది. ఆ మాట విన్న కౌటిల్య, సిరి ఇద్దరూ కూడా ఆశ్చర్యంగా అంతకు మించి షాక్ కొట్టినట్లుగా ఒకరిని ఒకరు చూసుకున్నారు. అయ్యో మీరు క్షమించండి అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడటం ఎందుకులేండి అని యశోద అన్నది. అంటే ఇప్పుడు సిరిని ఇచ్చి నాకు పెళ్లి చెయ్యాలి అని అమ్మ అనుకుంటుందా అని కళ్ళు పెద్దవి చేసి మరీ సిరి వైపు చూశాడు కౌటిల్య. మరి సిరి రియాక్షన్ ఏంటో, తను కోరుకున్నది తన కళ్ళ ముందుకు వచ్చేసింది.